మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
నిర్మల్ జిల్లాలో బిందెడు నీటి కోసం రాత్రంతా వేచి చూస్తూ అల్లాడుతున్న జనం. కుబీర్ మండల కేంద్రంలోని దోబిగల్లీ జై శ్రీరామ్ కాలనీలో తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్న జనం. బిందెడు నీటి కోసం అర్ధరాత్రి 3 గంటల వరకు వేచి చూస్తున్న కాలనీవాసులు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని, అధికారులు స్పందించకపోతే నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించిన కాలనీవాసులు.
మాకు నీళ్ళకి పరిశాన్ అవుతున్నది. చేనులకు పోయి ఇంటికి వచ్చిన దాకా మాకు ఇది అవుతున్నది. మరి దొరకక వచ్చినాయి. మరి తాగుదామంటే కూడా నీళ్ళు ఉండక వచ్చినాయి. వాళ్ళు పట్టించుకోక వచ్చిండ్రు. పట్టించుకోక వచ్చిండ్రు. మాకు ఎండాకాలం అయినా కూడా చేయకొచ్చారు. మాకు తాగదు ఒక బోరు కూడా లేదు, ఏం లేదు.
ఎన్ని రోజుల నుంచి వస్తలేవమ్మా నీళ్ళు?
ఇప్పుడు ఏం లేదంటే 20 రోజులు అవుతుంది.
మాకు నీళ్ళకు బాగా బాధ అవుతుంది. 12, 1 అవుతుంది. ఒక్కొక్క నాడు అయితే 2, 3 అవుతుంది. తెల్లందాక మాకు నిద్రలు ఉంటలేవు, ఏమి ఉంటలేవు. ఎన్నో ఇట్లా భరించాలా? మాకు అధికారులు కూడా అసలే పట్టించుకుంటలేరు మా గురించి. ఎంత మన గ్రామ పంచాయతీకి పోయి చెప్తున్నాం కానీ మా గురించి పట్టించుకుంటలేరు. మాకు నిద్రలు ఉంటలేవు, ఏమి ఉంటలేవు. ఎంతగానో చూడాలి ఇట్లా ఎట్లా మరి? ఇది ఎండాకాలము, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పిల్లలు పెట్టుకొని పోతున్నాం, తిరుగుతున్నాం నీళ్ళకు అక్కడ ఇక్కడ. ఏసీ వాడ పోయి పట్టుకొచ్చుకున్నందుకు పోయి మరి ఒకనాడు మేము ముగ్గురం ఆడి వాళ్ళం పోయి తిరిగి వచ్చినాం, చాలు చేసుకుంటామని బోరు. అక్కడ బంద్ చేసిండ్రు మొత్తం. ఇటు నీళ్ళు లేకుండా మాకు రాకుండా బంద్ చేసేసిండ్రు. తిరిగి తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చి మర్రా అట్లనే వండుకున్నాం నీళ్ళు లేక ఇక.